ఆషాఢమాసంలో పిల్లలు పుడితే దోషమా అంటే అంటే ఈ మాసంలో అంత క్రితం గర్భవతిగా ఉన్నారు, ఉన్నప్పుడు మరి ఈ మాసంలోనే డెలివరీ ఉంటుంది, మరి పుట్టద్దంటే ఆగుతుందా? కడుపుతో ఉన్నమ్మ కనపడక మానదు కనక మానదు అని ఒక సామెత ఉంది కదా, పెద్దలు చెప్తూ ఉంటారు. కడుపు కడుపుతో ఉన్నప్పుడు చెప్పకపోయినా కనపడుతుంది నెలలు నిండుతున్న కొద్దీ. అదేవిధంగా ఈ నెలలు నిండినాయి అంటే ఏమవుతుంది? కంటుంది, పిల్లనో పిల్లవాడినో కంటుంది, అవునా? అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో పిల్లల్ని కనటం దోషమా అంటే ఏమీ లేదండి. చక్కగా వాళ్ళకి అనవసరమైనటువంటి అంటే దీనికి శూన్యమాసం అన్నారు కదా అందుకని చెప్పి ఈ మాసంలో ఇది చేయకూడదేమంటే ఏమని చెప్పబడింది, దేనికని చెప్పబడింది? శుభకార్యాలు చేయకూడదు. దేని శుభకార్యాలు? వివాహాలు కానీ ఉపనయనాలు కానీ ఇత్యాది కార్యక్రమాలు చేయకూడదు, గృహప్రవేశాలు ఇలాంటివి చేయకూడదు అని చెప్పి చెప్పబడింది. అంతే. మళ్ళీ అలాగని దైవానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మికతకి ఎంతో విలువైనటువంటి మాసంగా, ఎంతో గొప్పదైనటువంటి మాసంగా, ఎంతో అనువైనటువంటి మాసంగా చెప్పబడిందే ఈ ఆషాఢ మాసం కదా. మరి అటువంటప్పుడు పిల్లల్ని కనకూడదు ఇలాంటివి అసలు. మళ్ళీ అదే పిల్లలకి ఒకవేళ నామకరణం చేయవలసి వచ్చింది అంటే పేరు పెట్టవలసి వచ్చింది అనుకోండి, బాలసాలు చేయవలసి వస్తే నిరాక్షేపణగా అది రోజుల ప్రకారం చేసేటటువంటిది పదకొండో రోజు ఇరవై ఒకటో రోజు చక్కగా చేసుకోవచ్చు. అయితే పిల్లలు పుడితే దోషమా అంటే ఏమీ దోషం లేదండి. ఉదాహరణకి చెప్తాను, నేనే ఆషాఢ మాసంలో పుట్టాను. ఈ ఆషాఢ మాసంలోనే పుట్టిన వాళ్ళు మా ఇంట్లోనే ఇద్దరు ఉన్నాం. నేను ఆషాఢ మాసంలోనే పుట్టాను, మా ఆడపడుచు కూడాను ఆషాఢ మాసంలోనే పుట్టింది. బాగానే ఉన్నాంగా, అమ్మవారి భగవంతుడి కృపతో బాగానే ఉన్నాంగా. కాబట్టి ఆషాఢ మాసంలో పుడితే దోషమా అనేటటువంటి మాట అసలు మనకి తలుపులోకే రావాల్సినటువంటి పనేమీ లేదండి. ఎందుకని అన్నారు ఆషాఢ మాసంలో అని అంటే, చెప్పాను కదా ఇంత క్రితమే, అంచేత అనటం జరిగింది. అంటే మనం చేయవలసినటువంటి వాటికి ఇబ్బంది కలుగుతుందేమోనని కొన్నిటినీ చేయకండర్రా అని చెప్పి చెప్పారు మన పూర్వీకులు. అంతేగాని మనకి వృత్తికి సంబంధించిన కానీ స్థితికి సంబంధించినటువంటి దానికి కానీ, అంటే ఎప్పుడైతే మనం చేసేటటువంటి వృత్తి కొంచెం ఇబ్బంది పడిందో అప్పుడు మనకి స్థితికి కొంచెం అంటే ఆహారానికి లోటు వచ్చే పరిస్థితి ఉంటుంది కదా, అందుకని వాటి గురించి చెప్పారు మన పెద్దవాళ్ళు. అంతేగాని అవి మటుకు చక్కగా నిరాక్షేపణగా చేసుకోవచ్చు. అదేవిధంగా ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటివి చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఈ చాతుర్మాస దీక్ష ఇస్తున్నారంటే అక్కడికి వెళ్ళవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. పిల్లలు పుడితే కూడా చక్కగా దోషమేమీ లేదు, చక్కగా వాళ్ళకి మంచి జీవితం ఉంటుందండి, ఎటువంటి సందేహము లేదు. ఇంకా ఆధ్యాత్మిక చింతన అది కూడా వారిలో ఇంకా కొంచెం దైవానికి సంబంధించినటువంటివి కానీ, దాన గుణానికి సంబంధించినటువంటివి కానీ, అదేవిధంగా మానవతా దృక్పథంతో ఆలోచించటం కానీ, దేశం పట్ల ఆలోచన కానీ, సమాజం పట్ల ఆలోచన కానీ ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. కాబట్టి ఆషాఢ మాసంలో పుడితే దోషమా అంటే దోషమేమీ కాదండి, ఇంకా కూడా వారికి మంచిదే, తప్పైతే ఏమీ లేదండి. స్వస్తి.